ప్రియమైనటువంటి సంఘమా, యేసు ప్రభు వారి యొక్క శక్తిగల నామంలో సంఘానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇక్కడ స్థానిక సంఘం ఇతాంగా సంఘంలోని డేవిడ్ కుటుంబం వారి యొక్క కుమార్తెను, కుమారుణ్ణి పంపించారు. కోడిని, తర్వాత ఈ ట్రే కోడి గుడ్లను సేవకులకు, మిషనరీస్కి కృతజ్ఞత కానుకగా వారు పంపించి ఉన్నారు. చూడండి, వాళ్ళ ప్రేమ, వాళ్ళు కలిగి ఉన్నది, వాళ్ళు పొందుకున్న ఆశీర్వాదాలు సేవకుల కొరకు ఏ విధంగా వాళ్ళ హృదయాలను తెరచి ప్రేమను చూపిస్తున్నారు. ఇది ఆఫ్రికాలో మిషన్స్లో, సంఘాలలో ఉన్నటువంటి ప్రేమ. అతిథులు వచ్చినప్పుడు వాళ్ళు చూపించేటువంటి ప్రేమ. వారి ప్రేమను బట్టి యేసయ్యకు వందనాలు. ప్రియమైనటువంటి సంఘమా, మీ ప్రార్థనలను బట్టి, మీ ప్రేమను బట్టి కూడా యేసయ్యకు వందనాలు. వారి కుటుంబాలలో సమృద్ధి కలుగును గాక. యేసు ప్రభు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. షాలోమ్. అది కోడి, ఇవి కోడిగుడ్లు.
అది దూరం నుంచి ఏమనుకుంటారని.
Thank.